అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్ట్ మొగుడు సీజన్ టూ తొంభై మూడవ భాగం. రచయిత వనజ గారు. చెప్పమ్మా, ఇప్పుడు నేను చెప్పిన పనిని నువ్వు చేయగలవా అని ప్రాణంగా స్వామి మరోసారి అడిగేసరికి స్థిరంగా తలూపింది జానకి. చేస్తానని స్వామి, కానీ నా కుటుంబం కోసం ఎవరి భవిష్యత్తు కోసమైనా నా బాధ్యత తప్పకుండా నెరవేరుస్తానని చెప్పి ఆయనకు నమస్కారం చేయడంతో శుభం భూయాత్ అంటూ అక్షింతలు చల్లి పంతులు గారి వైపు చూస్తూ, ఇక ఎలా చేయాలో అవన్నీ మీకు తెలుసు కదా, నేను ఒక దారి మాత్రమే చెప్పానంటూ ఆయన గర్భగుడికి ఎదురుగా ఉన్న చెట్టు కిందకు వెళ్ళిపోవడంతో పంతులు గారు మళ్ళీ పూజ మొదలుపెట్టారు. మిత్రానంద స్వామి ఒకసారి శివుని చూసి కళ్ళు మూసుకొని మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయారు. నిజంగా ఈ వంశం తమకున్న శాపాన్ని కోల్పోతే కళ్ళు తెరుస్తాను, అమ్మవారి విగ్రహం నీ పక్కన నిలిచిన మరుక్షణం నా కళ్ళు తెరిచే ఉంటాయి, లేదంటే శాశ్వతంగా మూసుకుంటాయంటూ ఆయనలోకి వెళ్ళిపోయాడు మిత్రానంద స్వామి. పంతులు గారు కాసేపు పూజ చేసి చెప్పడం మొదలుపెట్టాడు. బాబు, మీరు నలుగురు ఈ హోమంలో దైవ కార్యంలో పాల్గొనాలి. నలుగురు కూర్చొని ఇంకో రెండు రోజుల్లో రానున్న పౌర్ణమి నాడు సాయంత్రం అనగా సూర్యాస్తమయం అయ్యాక మన బావి దగ్గర ఉన్న నీళ్లు చేసి స్నానం చేయాలి. పట్టు బట్టలు కట్టుకొని పొద్దున్నే ఇద్దరు శివలింగానికి బిల్వాభిషేకం, రుద్రాభిషేకం, చివరిగా పంచామృతాభిషేకం చేసిన తర్వాత హోమం మొదలు పెడతాను. ఆ ఇంటి వారసుడుగా నువ్వు హోమం కొనసాగిస్తూ ఉంటే ఆ స్వామి చెప్పినట్టు నీ భార్య కాగడ చేత్తో వెలిగించుకొని తల మీద నిండు కన్నుగా నీళ్లు అంటే బావిలో స్వయంగా మీరు చేసిన నీళ్లు కుండలో తీసుకొని పొడిలో అమ్మ కోసం పసుపు కుంకుమ ఒక ఆడబిడ్డను ఎలా అయితే ఇంటికి తీసుకువెళ్తామో అన్నీ పెట్టి ఆ సామాగ్రి అంతా తీసుకొని నువ్వు అమ్మవారు ఎక్కడైతే తప్పిపోయారో ఆ దిశగా ప్రయాణం అవ్వాలి. నువ్వు మాత్రమే కేవలం ఆ కాగడా వెలుగులో రాత్రంతా వెతికి తెల్లారి సూర్యోదయం అయ్యేలోపు అమ్మవారి విగ్రహంతోనే ఊర్లోకి అడుగు పెట్టాలి. అంతవరకు ఇక్కడ ఉన్న నీ భర్త నిర్విరామంగా హోమం చేస్తూ ఆ శివనామస్మరణ స్మరిస్తూ ఉండాలి. ఎన్ని అవరోధాలు ఎదురైనా వెనకడుగు వేయకూడదని చెప్పి ఇక నువ్వు విగ్రహం తెచ్చాక మీ ఇంటి ఈ తరం ఆడబిడ్డ అయిన ఈ పాపతో అంటూ ఆర్జా వైపు చూపించి అమ్మవారిని ఇంకోసారి పునీతం చేశాక అయ్యవారి పక్కన ప్రతిష్ఠించాలి. అప్పుడే ఈ ఊరికున్న ఇంకా మీ కుటుంబం కోసం ఉన్న శాపం తొలగిపోతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఊరందరి మాటలు, ముఖ్యంగా దశరథ రామయ్య గారి మాటలను బట్టి అమ్మవారు బావిలో ఉండొచ్చు. కాబట్టి నువ్వు చేయవలసిన పనిని చేసి తీరాలి. విగ్రహం కనపడగానే నీ తల మీద ఉన్న పవిత్రమైన నీటితో విగ్రహం శుభ్రం చేసి పసుపు కుంకుమ అన్ని లాంఛనాలతో అమ్మవారిని పూజించి మళ్ళీ తల మీద పెట్టుకుని యథాలాపంగా వెనకడుగు వేయకుండా ఊరిలోకి రావాలని చెప్పి పంతులు గారు ముగించడంతో జానకి మాత్రమే స్టేబుల్గా ఉంటే మిగతా వాళ్ళందరి గుండెలు జల్లుమన్నాయి ఆ మాటలన్నీ విని. పోయి పోయి జానకి ఎలాంటి ప్రమాదంలోకి వెళ్ళబోతుంది? లేదు, ఆమె ఎక్కడికి వెళ్ళింది? నేనే కదా పెళ్లి చేసుకుని నా వంశ శాపానికి తనని బలి చేస్తున్నానంటూ అభి అంతరాత్మ హెచ్చరించేసరికి బాధగా ఆమె వైపు చూశాడు. ఆ క్షణమే లేచి వెళ్ళిపోదామా అనిపించింది అభికి. కానీ చుట్టూ తమ వైపే ఆశతో చూస్తున్న ఊరి ప్రజలు, పైగా జీవితాన్ని చూశాడు కాబట్టి తన తర్వాత తరమైన ఆదిత్యకు కూడా అర్ధాంతరంగా ఏమైనా జరిగితే, ఆద్య అసలు తన వంశమే నిలబడకపోతే ఇప్పుడు ఏం చేయకుండా జానకిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోగలరు. తర్వాత తనకేదన్నా అయితే ఈ పిల్లలను జానకిని ఒంటరి చేసి పోతే ఇలా రకరకాల ఆలోచనలు అతని చుట్టుముట్టడంతో ఇంకా తప్పక ఆమె కోసం దేవుణ్ణి కోరుకోవడం తప్ప వేరే మార్గం లేక సరే పంతులు గారు మీరు చెప్పినట్టు మరునాడు వస్తామని నమస్కారం చేసి శివయ్యకు నిర్మలమైన మనసుతో మొక్కుకొని అందరినీ తీసుకుని ఇంటికి బయలుదేరాడు అభి. అంతా విన్న మార్తాండ వికృతంగా నవ్వుకుంటూ ఇప్పుడు కరెక్ట్ పాయింట్ తట్టింది నాకు. ఈ అభిను నా మనవరాలను దాన్ని చేసుకున్న వాడిని ఏమీ చేయాల్సిన అవసరం లేదు. వెళ్తోంది కదా రాత్రిపూట ఒక్కతే, దాన్ని తిరిగి ఊరు రానివ్వకుండా చేస్తే చాలు. మా వంశం ఎలా కుప్పకూలిపోయిందో ఈ సూర్యదేవర వంశం కూడా అలాగే అర్ధాంతరంగా ఆగిపోయి నామరూపాలు లేకుండా పోతుందని దుర్బుద్ధితో ఆలోచిస్తూ దానికోసం ఎత్తులు వేయడానికి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చిన అందరూ జానకిని చుట్టుముడి ఎందుకు ఒప్పుకున్నావు, అసలు నీ గురించి నీకు తెలుస్తోందా, నీ కడుపులో ఇంకొక బిడ్డున్నాడు అని అంటుంటే దానికి చిన్నగా నవ్వుతూ ఆ దేవుడే ఇచ్చిన ఈ ప్రాణం కాపాడుకునే శక్తి ఆయనకుంది, లేదు తీసేసుకున్నాడంటే అది ఆయన ఆజ్ఞ అని అర్థం. ఆ దేవదేవుడి ఆజ్ఞ లేనిదే ఏమీ జరగదు కదా, ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. కాబట్టి ఎవరూ భయపడకండి, మీరు సంతోషంగా ఉంటేనే నేను ధైర్యంగా వెళ్ళగలనని చెప్పి అభి వైపే చూసేసరికి అతను మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయాడు. పిల్లలు కూడా నిద్రకు రావడంతో వాళ్ళని చూస్తే జాహ్నవి ఒకరిని మానసి ఒకరిని ఎత్తుకొని మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పడంతో అభి కోసం కాస్త ఫాస్ట్గానే మెట్లెక్కి వెళ్ళింది. అతను దీర్ఘాలోచనలు అటువైపు తిరిగి ఆకాశం వైపే చూస్తూ ఉండడంతో వెనక నుండి వెళ్ళి హగ్ చేసుకున్న జానకి, ఎందుకు రామ్ అంతగా ఆలోచిస్తున్నావు, చూస్తూ ఉండు, ఇలా వెళ్ళి తెల్లారేసరికి అలా వచ్చేస్తానని ఆమె చెప్తూ ఉంటే నిజంగా నా కోసం మన పిల్లల కోసం వచ్చేస్తావా అని అడిగాడు అభి. ఆ తప్పకుండా, కానీ ఒకవేళ మధ్యలో నాకు ఏదైనా జరిగి అని అంటూ చెప్తున్న ఆమె నోటిని తన అరచేతితో మూసేసిన అభి, ఎలాంటి మాటలు మాట్లాడొద్దు, విగ్రహం లేకపోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం మా అందరికీ కోసం క్షేమంగా తిరిగి రావాలని చెప్తూ సున్నితంగా ఆమె పెదవులు అందుకున్నాడు. గుళ్ళో అందరి మాటలు విని వచ్చిన జాస్మిన్కి మైండ్ పనిచేయలేదు. తను ఎంతగా ట్రై చేసినా కూడా దగ్గరలో పోరు పడకపోవడానికి కారణం ఇదా, ఒకవేళ పడినా కూడా తనకి యాక్సిడెంట్ అవ్వడానికి కారణం అమ్మవారు తనని తాకటం ఇష్టపడనందుక అని అంటూ ఊరు వాళ్ళు గీత చెప్పినప్పుడు అంత ఈజీగా తీసుకోలేదు. కానీ ఇప్పుడు తను నమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. ఓ షిట్, జానకి గారు ఇప్పుడు అంత సాహసం చేస్తారా, పైగా తను ఒట్టి మనిషి కూడా కాదు అంటూ నెక్స్ట్ ఏం జరగబోతుందా అన్న టెన్షన్లో ఉంది. ఇంటికి వచ్చిన ముగ్గురు అబ్బాయిలు దానికోసమే ఆలోచిస్తున్నారు. ఎలాగైనా సరే మనం అభి జానకిలను కాపాడుకోవాలని చెప్పి ఒకరి చేతులు ఒకరు కలుపుకొని స్థిర నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళతో రూప్ కూడా చేయి కలపడంతో అందరూ హ్యాపీయే. ఆ రాత్రే కాదు మరుసటి రోజు రాత్రికి కూడా ఎవరికీ నిద్ర రాలేదు. ఏం జరుగుతుందన్న భయంతో జాస్మిన్ మెల్లిగా గీత సాయంతో అయోధ్యకు వచ్చింది. ఒక్కసారి వీళ్ళందరినీ పలకరిద్దాం, చూసి వెళ్దామని. కానీ ఆమె గేటు ఓపెన్ చేయగానే ముందుగా రూప్ని కనపడటంతో హాయ్ అండి అంటూ అక్కడి నుంచే గట్టిగా అరవడంతో చుట్టూ చూసుకున్న అతను దూరంగా కనబడి తన కోసమే చేయూపుతున్న జాస్మిన్ చూసి నవ్వుతూ హాయ్ అని చెప్పి దగ్గరికి వెళ్ళి ఇంట్లోకి వచ్చారు. రండి లోపలికి వెళ్దాం అని అంటూ లోపలికి తీసుకెళ్ళబోతుంటే గీత పట్టుకోవడం మిస్ అయిందో లేదా జాస్మిన్ బ్యాలెన్స్ చేసుకోవడం కష్టమైందో పడిపోతున్నామని రూప్ జాగ్రత్తగా పట్టుకున్నాడు. కళ్ళు కళ్ళు ప్లస్ కాలేదు కానీ మనసు మనసు ఏమైనా ప్లస్ అయిందేమో కానీ వీళ్ళిద్దరిని చూస్తున్న అయాన్, అజిత్, కశ్యప్ ఈ అబ్బాయి కూడా ఈ అమ్మాయితో గాడిలో పడేలా ఉన్నాడని అనుకుంటూ ఉంటే వద్దులే మార్తాండకు తెలిస్తే మనం ఎవరం ఏం చేయకుండానే గుండెపోటు వచ్చి పోతాడు అని నవ్వుకున్నారు. అదే వాళ్ళ ఆఖరి నవ్వు అయ్యింది. జాస్మిన్ రూప్లని ఆ పొజిషన్లో చూసిన గీత రెండు కళ్ళు పెద్దవైతే వీళ్ళిద్దరూ మాత్రం స్టేబుల్గా అదే పొజిషన్లో ఐదు నిమిషాల వరకు అలాగే నిలబడిపోయారు. సడన్గా ఒకవైపు నుంచి వచ్చిన విజిల్ సౌండ్కి తేరుకొని జాస్మిన్ రూప్ సరిగ్గా నిలబడుతూ సారీ అండి, మీరు పడిపోబోతుంటే పట్టుకున్నాను అంతే తప్ప వేరే ఏమీ లేదని చెప్పడంతో అతని ఎక్స్ప్లెనేషన్కి కాస్త నవ్వొచ్చి పర్వాలేదండి అంటూ సరిగ్గా సర్దుకుంటూ గీతను చూసేసరికి ఆమె వీళ్ళిద్దరినీ ఏదో హీరో హీరోయిన్ చూస్తున్నంత ఎగ్జైట్మెంట్తో చూసేసరికి కాస్త ఇదిగా అనిపించి గీత చెవి దగ్గరికి గట్టిగా పిలిచి ఈ లోకంలోకి వచ్చాక రూప్ పర్మిషన్తో లోపలికి వెళ్ళింది జాస్మిన్. విజిల్ వచ్చిన వైపు వెళ్ళిన బామర్దికి ఇద్దరు బావలు ఒక అన్న తననే ఆడుకోవడానికి ఫిక్స్ అయ్యారని తెలుసుకుంటూ ఎందుకు బావా వదిలేశావు అని అడగటంతో మంచి కెమిస్ట్రీ నడుస్తుంది కదా మీ ఇద్దరి మధ్య, ఇది కనుక మీ ముసలి తాతకు తెలిసిందంటే ఖచ్చితంగా హార్ట్ అటాకే వచ్చేస్తుందని అయాన్ అనడంతో అవన్నీ ఏం లేదులే బావా, తను జస్ట్ చేసే పని వల్ల కొంచెం రెస్పెక్ట్ కలిగింది అని అంటే అంతేనా అని అడిగాడు అయాన్. తెలిసాక కాస్త బాధగా కూడా అనిపించిందని రూప్ అంటే ఈసారి కాసేపు కశ్యప్ అన్నాడు. అంటే కొంచెం ఆ అమ్మాయి బాగుంది, తన క్యారెక్టర్ నచ్చింది, ఉండే విధానం ఇంకా నచ్చింది, సో బేబీ ఇష్టమేమో అని రూప్ అనగానే ఇంకేముందిలే మా అందరిలోకి వెళ్ళి బ్యాచులర్ నువ్వు ఒక్కడివే కదా, కాబట్టి నువ్వు కూడా సెటిల్ అవ్వు ఆ పిల్లని చేసుకొని అని అంటే మార్తాండ గుర్తొచ్చి ముగ్గురు నవ్వుకున్నారు. లోపలికి వచ్చిన జాస్మిన్ గీత అందరినీ పరిచయం చేసుకొని తనకు తానుగా అఫీషియల్గా చెప్పుకుంది. ఇన్ని రోజులు నాకేం తెలియకపోవడానికి రీజన్ ఇదేనేమో సార్, మేబీ అలా జరిగిన తర్వాత అమ్మవారి కోపం తగ్గిపోతుందంట కదా, అప్పుడు ఊరి మీద ఎలాంటి ప్రభావం ఉండదు కదా, అప్పుడు డెఫినెట్లీ నా వంతు కృషి నేను చేస్తానని జాస్మిన్ మాట ఇవ్వడంతో అది అభి నవ్వుతూ thanks అని చెప్పడంతో జాస్మిన్ నేను మిమ్మల్ని అన్నయ్య అని పిలవచ్చా అని అడిగింది. దానికి అభి కంటే ముందు జానకినే షూర్, ఆయనకి ఇప్పటివరకు ఒకరే చెల్లెలు, ఇప్పుడు నువ్వు కూడా యాడ్ అయిన అన్నయ్యని చేసుకో అని చెప్పడంతో జాస్మిన్ ఎగ్జైట్ అవుతూ thank you వదిన అని అనేసి తమలో కలిసిపోయింది. మీరు ఎక్కడుంటారని జానకి తనని అడగటంతో ఊరి వాళ్ళు స్కూల్లో తన కోసం ఏర్పాటు చేసింది చెప్పడంతో అక్కడ అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇక్కడికి వచ్చేయని అభి అంటే పర్లేదు అన్నయ్య అని అంది జాస్మిన్. అన్నయ్య అని అన్నావు కదా, మరి అన్నయ్య ఇంట్లో ఉండడానికి ప్రాబ్లం ఏంట్రా అని అనడంతో ఇక జాస్మిన్ కూడా అక్కడే ఫిక్స్ అయిపోయింది. వాళ్ళు ఉన్నన్ని రోజులు ఉందాం అనుకుంది. ఇదంతా గుమ్మంలోకి వస్తూ విన్న నలుగురు బాయ్స్ ఆహా ఇక నుంచి ఇంట్లోనే ఉంటుందంట, నువ్వు హ్యాపీగా ట్రై చేసుకోవచ్చని రూప్ని ఆట పట్టించడంతో అతను లైట్గా సిగ్గుపడితే రూప్ని చూసిన ఆమె ఎలాంటి ఫీలింగ్ అంటే ఏం లేకుండా స్వచ్ఛందంగా స్మైల్ ఇచ్చింది. చూస్తుండగానే అందరి నవ్వులు లోపల బాధలు మధ్యన రెండు రోజులు గడిచిపోతే పౌర్ణమి రానే వచ్చింది. ఈ రెండు రోజుల్లో ఇల్లంతా మరోసారి క్లీన్ చేయించింది కౌసల్య. పొద్దున్నుంచి అందరికీ టెన్షన్గానే ఉంది, సాయంత్రం ఏమవుతుందో అని. అందుకే ఎవరూ కనీసం అన్నం కూడా సరిగ్గా తినలేదు. పిల్లలకొకటి కొంచెం ఫ్రూట్స్ అవి తినిపించారు. ఇక అభి అయితే చెప్పవలసిన పనే లేదు, ఎంత టెన్షన్ పడుతున్నాడో అతని ఫేస్ చూస్తేనే క్లియర్గా తెలిసిపోతుంది. జానకి రాత్రంతా నడవాలి, కొంచెమైనా తిను అని కౌసల్య ఉమా అడిగినా కూడా వద్దమ్మా ఉపవాసం ఉండాలేమో కదా అని అంటే అది అవసరం లేదు, సాయంత్రం స్నానం చేశాక మాత్రమే నువ్వు ఉపవాసం ఉండాలి, అప్పుడు నడవాలంటే చాలా ఓపిక కావాలి, పైగా ఒక ప్రాణం కాదు రెండు ప్రాణాలంటూ ఆమెతో బలవంతంగా ఫ్రూట్స్ తినిపించి ఇక సాయంత్రం అవుతూ ఉండగా గుడికి బయలుదేరారు అందరూ. అభి జానకిలు తప్ప మొత్తం ఇంటి దగ్గరే ఫ్రెష్ అయ్యి పట్టు బట్టల్లో గుడికి బయలుదేరితే ఆ ఊరు మొత్తమే కాకుండా చుట్టుపక్క ఊరి ప్రజలు కూడా గుడి మొత్తంలో ఉన్నారు. ఇక అభి జానకిలు కూడా పంతులు గారు చెప్తున్నట్లు పాత బావి దగ్గరికి వెళ్ళి అభి నీళ్లు చేదుస్తూ ఉంటే జానకి ముందు పిల్లలిద్దరిని తడిపేసి తర్వాత తను పోసుకుంది. చివరి బకెట్ అభి కూడా పోసుకున్నాక అలాగే గుడి మొత్తం నాలుగు ప్రదక్షిణలు చేసిన తర్వాత నలుగురు పట్టుబట్టలు ధరించి గుడి లోపలికి వెళ్ళారు. అప్పటికే సూర్యాస్తమయం అయిపోయింది. మెల్లిగా ఆకాశం నలుపు రంగులోకి మారుతూ ఉంది. పంతులు గారు చెప్పినట్టే ముందు బిల్వాభిషేకం, తర్వాత రుద్రాభిషేకం, చివరిగా పంచామృతాభిషేకం చేసేసరికి సమయం రాత్రి ఎనిమిది అయిపోయింది. ఇదంతా కూడా శివాజ్ఞతో నిత్యానంద స్వామి జ్ఞాననేత్రంతో పంతులు గారి మంత్రోచ్చారణతో చాలా మంగళకరంగా జరుగుతుంది. ఊరందరూ కూడా మొక్కుకుంటూ ఉన్నారు. అందులో కొందరు తమ భవిష్యత్తు కోసం తమ ప్రాణాలు బాగుండాలని అయితే ఇంకొంతమంది ఆ ఊరికి ఎంతో మేలు చేసిన సూర్యదేవర వంశం కూడా బాగుండాలని అనుకున్నారు. ఇక టైం ఎనిమిది అవుతూ ఉండగా పంతులు గారు గర్భగుడి ముందరే హోమానికి అన్ని సిద్ధం చేస్తూ, బాబు అభిరామ్, నువ్వు జానకి కాగడా ఎత్తుకొని మొదటి అడుగు వేసిన దగ్గర నుండి ఈ హోమం ముందే కూర్చొని ఉండాలని చెప్పాడు. నీ తరం వారసుడు ఇందులోకి ఆవు నెయ్యి వేస్తూ నీతో పాటే ఉండాలి. ఇక ఇంటి వారసురాలు అమ్మవారి విగ్రహం తెచ్చాక తిరిగి అయ్యవారి పక్కన ప్రతిష్టాపించాలని చెప్పేసరికి ఒక్కొక్కరి గుండెలో రైలు పరిగెత్తాయి. జానకి ఎలా ఫేస్ చేస్తుందో అని. మళ్ళీ బావి దగ్గరకు తీసుకొచ్చిన జానకిని ఒక కొత్త కుండలో బావిలో నీళ్లు చేదమని చెప్పారు పంతులు గారు. కాస్త కష్టమైనా సరే అలాగే చేసింది జానకి. కొంచెం కడుపులో నొప్పి పుట్టడంతో దాన్ని అధిగమించి నీళ్ళన్నీ ఒక కుండలోకి తీసుకుంది. ఇక పదకొండు మంది ముత్తైదువుల చేత వాళ్ళలో ఈశ్వరి, మాన్సి, జ్వాల, జాహ్నవి, గాయత్రి, ఉమా కూడా కలిసి జానకి చీర కొంగులో అమ్మవారికి పెట్టవలసిన పసుపు, కుంకుమ పూలు, చేనేత చీర అన్నీ అన్నీ జానకి కొంగులో కట్టి ఆమె నడుముకు దోపారు. ఆల్రెడీ కడుపులో ఉన్న బిడ్డ ఒక బరువు అయితే ఇప్పుడు ఇదంతా బరువు యాడ్ అయ్యింది జానకికి. అజిత్, అయాన్ ఇద్దరు కాగడా వెలిగించి జానకి చేతికి ఇవ్వడానికి సిద్ధమయ్యారు. ఇక చివరిసారిగా అవునేమో కాదేమో నాకు తెలియదు అభి, జానకి ముందుకు వచ్చి ఆమెను దగ్గరికి తీసుకొని జాగ్రత్తగానే వెళ్తావు కదా అని అడిగితే, నీ కోసమైనా తప్పకుండా తిరిగి వస్తానేమో రామ్ అని అంది జానకి. ఇక పంతులు గారు ముహూర్తం వచ్చిందని చెప్పడంతో అభి సాయంతో తను చేరిన నీళ్ళకుండ తల మీద పెట్టుకుని ఒడిలో పసుపు కుంకాలు చీరతో పాటు చేతిలో కాగడ పట్టుకొని ఇక వెళ్ళడానికి సిద్ధమైంది జానకి. అదే సమయంలో అభి కూడా హోమం ముందు కూర్చోబెట్టారు ఇంకో పంతులు గారు. హోమంలో కర్పూరం వేసేసరికి జానకి తన మొదటి అడుగు వేసింది. ఆమెకు సాయంగా అంటే ఆమెతో పాటు పక్కన ఎవరూ వెళ్ళకూడదన్నది నియమం. వెనక చూపు చూడకుండా వెనకడుగు వేయకుండా అలాగే ఆమె ముందుకు ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటే పిల్లలిద్దరూ తన అమ్మ ఎక్కడికో వెళ్ళిపోతుందనే భయంతో అభికి చెప్పి ఏడుస్తుంటే వాళ్ళిద్దరి చిన్ని చేతుల్ని తనలో దాచుకుంటూ అమ్మ వచ్చేస్తుందని చెబుతూ ఆదిత్యని కూర్చోబెట్టి అతనితో ఆవు నెయ్యి హోమంలోకి వేయిస్తున్నాడు. ఆద్య కూతుర్ని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని హోమం ముందు కూర్చుంటూ జానకి ప్రయాణం మెల్లిగా ఊరి పొలిమేర దాటి అడవిలోకి సాగింది. చేయాల్సినవన్నీ కూడా చేసి ఏమీ తెలియనట్టు గుళ్ళోకి వచ్చిన మార్తాండ అభికి దగ్గరగా వెళ్ళి, ఈసారి మాత్రం ఆ దేవత ఆగ్రహానికి నీ భార్య బలవుతుందో లేదో తెలియదు కానీ నాకు మీ వంశం మీద ఉన్న ఆగ్రహానికి మాత్రం ఖచ్చితంగా బలవుతుంది. ఎలా కాపాడుకుంటావో కాపాడుకో అని చెప్పేసరికి ఒక క్షణం అభి దృష్టి హోమం మీద నుంచి పక్కకు జరిగింది. తను లేవకూడదు. మరి జానకిని కాపాడేది ఎవరు? ఇప్పటికైనా ఈ స్టోరీ మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తోందా లేదా? ఫ్రెండ్స్, ఇంకొక హార్డ్లీ ఫోర్ పార్ట్స్లో స్టోరీ అయిపోతుంది. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.